సో ప్రజెంట్ వీడియోలో మనము tenth classలో ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి sets, తెలుగులో వచ్చి సమితుల్లో ఒక ప్రాబ్లం చూద్దాం. ఇచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఏ అండ్ బి, ఏ మరియు బిలు రెండు సమితులు. ఓకేనా? ఏ అనేది ఒకటి, బి అనేది ఒకటి, రెండు సమితులు ఇచ్చారు. అదేవిధంగా ఏ subset బి, సో ఈ స ఈ సింబల్ మనం ఏమని పిలుస్తాం? subset. subset బి అయినా ఏ యూనియన్ బి ఎంత అని అడిగారు. ఓకేనా? So A and B are two sets, A is subset of B, then find A union B అని అన్నారు. సో దీన్ని మనం ఎలా చేయాలో చూద్దామండి. సో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారు, ఏమని చెప్పారు? ఏ అనేది బి యొక్క subset అని అన్నారు. సో మనకు తెలుసు, సొల్యూషన్ చూసుకుంటే ఏమని చెప్పారు? A and B are two sets. So sets అన్నారు కాబట్టి మనం sets ఫామ్లో రాసుకుందాం. ఏ అనేది ఒక సెట్, బి అనేది ఒక సెట్ రాసుకుందాం. ఇక్కడ ఏ అనేది దేనికి subset? బికి subset. సో ఫస్ట్ బి రాసుకుంటాను, ఎందుకంటే బిలో ఉన్న కొన్ని ఎలిమెంట్స్ ఖచ్చితంగా ఏలో ఉంటేనే, బిలో ఉన్న కొన్ని ఎలిమెంట్స్ ఏలో ఉంటే అప్పుడు ఏ అనేది బికి subset అవుతుంది. సో కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ బి రాసుకుంటాను నా కన్వీనియన్స్ కోసం. Minus one, zero, one, two, three, four ఇలాగా బి అనే సెట్ రాసుకున్నా. సో నా ఇష్టం, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు sets ఇవ్వలేదు కాబట్టి సో నేను రాసుకుంటున్నాను ఒక సెట్. సో ఇప్పుడు ఏ అనేది బికి సంబంధించి subset అన్నాడు కాబట్టి సో ఏ సెట్లో ఉండాల్సిన కాంప్ ఎలిమెంట్స్ ఖచ్చితంగా ఇందులో ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నేనేం చేస్తున్నానంటే two three four. So A అనే సెట్ ఏం రాసుకుంటున్నాను? టూ త్రీ ఫోర్ లేదా జీరో టూ త్రీ లేదా మైనస్ వన్ జీరో వన్ ఇలాగా ఏయో కొన్ని ఏయో కొన్నిటిని తీసుకెళ్ళేసి ఏగా రాసుకుంటే అప్పుడు మనం ఏమని చెప్పొచ్చు? ఏ అనేది బి యొక్క subset. సో తెలుగులో ఏమంటారు? ఉపసమితి. సో తెలుగులో అయితే ఉపసమితి అంటారన్నమాట. మనము ఏని బి యొక్క subset అంటాము. ఇంకొక ఎగ్జాంపుల్ రాసుకుందాము, జస్ట్ ఫర్ ఎక్స్ప్లెనేషన్ కోసము ఎగ్జాంపుల్ టూ రాసుకుందాం. సో ఎగ్జాంపుల్ టూ నేనేం రాస్తున్నానంటే ఫస్ట్ బి రాసుకుంటాను, తర్వాత ఏ రాసుకుంటాను. సో బి ఏం రాస్తున్నానంటే A E I O U. So ఇవేంటో మనకు తెలుసు, ఎలిమెంట్స్, సెట్ యొక్క ఎలిమెంట్స్. సో నేను subset అంటున్నాను కాబట్టి ఏది ఏ అనేది బికి subset అంటున్నాను కాబట్టి నేను ఈ ఓ యు ఇది తీసుకున్నాను, ఓ తీసుకున్నాను, యు తీసుకున్నాను.
ఏలో ఉండే ప్రతి మూలకం, ఓకేనా, ఏలో ఉండే ప్రతి ఎలిమెంటు బిలో ఉంటుంది. అలా అయితేనే ఏనేమంటాము? బికి సంబంధించిన సెట్ అంటాం. బికి సంబంధించింది కాబట్టి subset. ఓకేనా, A is subset of B. So ఇది అర్థమైతే ఇప్పుడు ప్రాబ్లం చూద్దాం. అయితే ఏమని చెప్పారు? ఏ యూనియన్ బి ఎంత కనుక్కోమన్నారు. సో నేనేం చేస్తున్నాను, ఏ యూనియన్ బి చేస్తాను. ఫస్ట్ ఏ తీసుకుంటున్నాను, టూ త్రీ ఫోర్, తర్వాత యూనియన్ సింబల్ పెట్టుకుంటున్నాను, మళ్ళీ బి చేస్తున్నాను. బి ఏం రాసుకున్నాము? Minus one zero one two three four. So మనకు తెలుసు ఏంటి, ఇక్కడ ఒక ఆపరేషన్ ఇచ్చారు. ఈ ఆపరేషన్ ఏంటి? యూనియన్. సో యూనియన్ అంటే ఖచ్చితంగా మనం ఏం చేస్తాము, ఫస్ట్ సెట్లోని ఎలిమెంట్స్ సెకండ్ సెట్లోని ఎలిమెంట్స్ అన్నిటినీ కలిపి రాసుకుంటే మనకు వచ్చేదే ఆన్సర్ అవుతుంది. కాబట్టి కలిపి రాసుకుంటే ఫస్ట్ ఏం చేద్దాము, సో ఇక్కడ ఉండే వాటి అన్నింటిలోకి లీస్ట్ నెంబర్ మైనస్ కాబట్టి మైనస్ వన్ ఫస్ట్ రాసుకుంటున్నాను. తర్వాత లీస్ట్ వన్ కాబట్టి వన్ రాసుకుంటున్నాను. తర్వాత లీస్ట్ సారీ సారీ జీరో, తర్వాత లీస్ట్ జీరో జీరో రాసుకుంటున్నాను. తర్వాత లీస్ట్ వన్ రాసుకుంటున్నాను, తర్వాత టూ రాసుకుంటున్నాను, త్రీ రాసుకుంటున్నాను, ఫోర్ రాసుకుంటున్నాను. సో ఇన్ని దీన్ని దీన్ని మొత్తాన్ని కలిపి రాస్తే నాకేమొచ్చింది, minus one zero one two three four వచ్చింది. సో ఏ యూనియన్ బికి ఆన్సర్ ఏంటి? ఇది. యూనియన్ సింబల్ అంటే ఏంటి? ఈ రెండింటిని కలిపి రాసుకోవాలి. కలిపి రాసుకోవాలి అని అంటే ఫస్ట్ దాంట్లోనూ టూ ఉంది, దీంట్లోనూ టూ ఉంది, కాబట్టి రెండు సార్లు టూ రాయకూడదు, ఒకసారే రాయాలి టూ. ఓకేనా? ఇందులోనూ త్రీ ఉంది, ఇందులోనూ త్రీ ఉంది, త్రీ ఒకసారి రాసుకోవాలి. ఇందులోనూ ఫోర్ ఉంది, ఇందులోనూ ఫోర్ ఉంది, ఫోర్ ఒకసారి రాసుకోవాలి. సో ఇందులో మైనస్ వన్ లేదు, ఇక్కడ ఉంది అయినా రాసుకోవాలి. ఇక్కడ జీరో లేదు, ఇక్కడ ఉంది అయినా రాసుకోవాలి. సో వీటన్నిటిలో కామన్గా ఉన్నా లేదంటే కామన్గా లేకపోయినా అన్నిటినీ కలిపి ఒక సెట్గా రాసుకుంటే దాన్ని మనము యూనియన్ తోటే చూపిస్తామన్నమాట. సో ఇప్పుడు ఇది ఆన్సర్. ఇది ఎలా ఉంది? సేమ్ బి ఎలా ఉందో బి ఎలా ఉందో minus one minus one zero zero one one two two three three four four. So as యూజువల్గా మనకి ఏదైతే మెయిన్ సెట్ ఉందో ఆ సెట్లా ఉంది కాబట్టి A union B is equal to B అయ్యింది. Therefore A union B is equal to B అని చెప్పి మనం చెప్తున్నాం అన్నమాట. సో ఇందుకు దీనికి వచ్చిన ఆన్సర్ ఏమైంది? సెట్ బి అయింది. So this is the answer. నా వీడియో మీకు హెల్ప్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.